స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
Hi uncle.
చెప్పమ్మా.
హాయ్. మీ అమ్మాయిలో మీకు నచ్చని విషయం ఏంటి?
చెప్పింది వినదు.
ఎందుకు?
నచ్చిన విషయం?
నచ్చిన విషయం ప్రేమ.
ప్రేమ మీ మీద?
మా మీద.
చిన్నప్పుడు తను పుట్టగానే చేసిన తప్పేంటి?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి, ఏం చేద్దామంటావా?
చిన్నప్పుడు తను చేసిన ఒక 5 తప్పులు, చిలిపి తప్పులు.
చిలిపి తప్పులు ఏం లేవండి, వాళ్ళ అమ్మకి మాత్రమే తెలుస్తాయి అవి.
వాళ్ళ అమ్మకు మాత్రమే తెలుస్తాయి, మీకేం తెలియదు?
మాకు తెలియదు.
మీకు తెలియదు. సరే, మీ అమ్మాయికి మీ పోలికలా మీ ఆవిడ పోలికలా?
నా పోలికలు.
మీ పోలికలేనా? అంటే ఎలా తెలుసు? అంటే ఏంటి?
అలవాట్లు, పొరపాట్లు.
అలవాట్లు, పొరపాట్లు.
ఓహో.
ఎక్కడ పడేసినా అక్కడ వస్తువులు పడేయటం.
ఎక్కడ వస్తువులు అక్కడ పడేయడం. ఎలాంటి సమయాల్లో తండ్రులు కూతుర్ల మీద కోప్పడతారు?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
చెప్పింది విననప్పుడు పర్చేసింగ్, షాపింగ్ అంటారు కదా, ఈమె షాపింగ్ అంటే మహా పిచ్చి.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
మరి యాక్చువల్ గా మరి అమ్మాయిలు అన్నాక మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి, వాళ్ళకంటూ కొన్ని కోరికలు ఉంటాయి, అమ్మాయిలు డ్రెస్సులు వేసుకోవాలి, తిరగాలి.
వారానికి రెండు షాపింగ్ మాల్స్ అండి.
ఏంటి?
వారంలో 2-3 షాపింగ్ మాల్స్.
మీ అమ్మాయి కాదు, ప్రతి అమ్మాయి చేసేదే అది. ఇగోండి, ఈ అమ్మాయి చేస్తుంది, ఈ అమ్మాయి షాపింగ్. మీ పెద్ద షాపింగ్ చేస్తారు కదా.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
చూడండి, మీ అమ్మాయి ఒక్క అమ్మాయిని తప్పు పడుతున్నారు.
షాపింగ్ మాల్ కాకుండా మన ఆన్లైన్ పర్చేసింగ్.
ఓ పని చేయి, ఆన్లైన్ కూడా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఎప్పుడైనా కొరియర్లు ఇంటికి నెలకి ఎన్ని వస్తాయి?
3 3, 4.
3 వస్తాయి. ఎప్పుడైనా ఏంది ఎవరు ఇవి అనుకున్నారా?
ఇంకా ఏమనుకుంటే చూస్తాం, ఇంకేం చేయలేము. ఇంకా ఫోన్ చేస్తే
కొరియర్ వచ్చండి సందులో కదా మీదనేనా?
వచ్చి అట్లా కదా, అందరికి వస్తారు అలాగే.
ఓకే, మీ డాడీలో నీకు ఇష్టం లేనిది ఏంటి?
బయటికి తీసుకెళ్లరు, తీసుకెళ్ళినా కూడా వద్దు వద్దు అంటారు.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
అవునా? అంటే నీ దిష్టి తగిలిద్దని బయట.
సేమ్ ఆ డైలాగ్ డాడీ కూడా.
ఎట్లుంటది మరి మనతోని?
అంటే ఎండాకాలం కదా, మళ్ళీ నువ్వు ట్యాన్ అవుతావు, ఎందుకు మంచిగా ఇంట్లో పెడదామని. సరే, నువ్వు పెద్దయ్యాక మీ డాడీకి ఫస్ట్ నువ్వు కొనిచ్చే వస్తువు ఏంటి?
నేనా? చిన్న డ్రీమ్ అక్క, కేదార్నాథ్ వెళ్దామని ఫ్యామిలీతో.
ఫ్యామిలీతో. ఓకే, మీ డాడీకి ఇది కొనియాలి, ఇది చేయాలని ఏమైనా ఉందా?
మా డాడీకి ఒక కార్ కొనివ్వాలని.
కారు.
పండుగ.
నువ్వే నడుపుతావా, అంకుల్తో నడిపిస్తావా?
లేదు, నేను నడుపుతాను.
అంకుల్ కూర్చోబెట్టాలి. మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా?
డాడీ.
అంటే డాడీ మిమ్మల్ని చూసి డాడీ ఇష్టం. ఎందుకు డాడీ అంటే ఎక్కువ ఇష్టం?
బాగా సపోర్ట్ చేసి, మమ్మీ వద్దంటే డాడీ ఎస్ అంటారు, అందుకు డాడీ అంటే.
ఎప్పుడైనా మీ మమ్మీని మీ డాడీ దగ్గర ఇరికిచ్చావా? అమ్మ కొడుతుంది, అమ్మ తిడుతుందని మమ్మీ డాడీ గొడవలు పెట్టావా?
పెట్టలేదు కానీ మమ్మీ ఒకరు కొడితే డాడీ వైపు వెళ్తాను, డాడీ కొడితే మమ్మీ వైపు వస్తాను.
ఓకే.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఎలాంటి టైంలో మీ డాడీ నీకు నచ్చరు?
డాడీ షాపింగ్ తీసుకెళ్తారు, జస్ట్ చూసి వచ్చేద్దాం అంటారు అంతే, ఇంకేం కొనరు.
అబ్బా,
నేను కూడా జబర్దస్త్లో అప్పుడు చూసాను.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
మీరు జబర్దస్త్
చెయ్యొద్దా అంకుల్? సరే, ఈ రోజుల్లో అమ్మాయిలు బెస్టా, సారీ, అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా? చాలా మంది అబ్బాయిల కన్నా అమ్మాయిలే బెస్ట్ అంటున్నారు కదా.
ఎందుకు?
పెంచడంలో,
అమ్మాయిలు ఫ్రీడమ్ ఎక్కువైపోయిందండి, అబ్బాయిలు బాండింగ్ అయిపోయారు.
నాకు అర్థం కాలేదు సార్.
అబ్బాయిలకి బాండింగ్?
బాండింగ్ అంటే ఏమంటారు, వలలో చిక్కారు.
వలలో చిక్కారా? ఎవరు వలలో?
అందరూ మొగలు ఎవరికైనా వలలో ఫ్రీడమ్ అయిపోయింది
ఆడల వలలోనా?
ఉద్దేశంతో అన్నాడు.
అమ్మాయిలు అమ్మాయిలు దర్జాగా తిరుగుతున్నారు, అబ్బాయిలు
లేదు, బాగా ఫ్రీడమ్ లేదు వాళ్ళకి.
అబ్బాయిలకి లేదు. ఎందుకు? ఆడవాళ్ళ వల్లనా?
ఆడవాళ్ళ వల్లనే.
అంటే ఎస్.
ఎప్పుడైనా మీ అమ్మాయిని కొట్టారా?
అస్సలు కొట్టలేదండి ఇప్పటివరకు.
నేను చెప్పమ్మా.
కొట్టలేదు, ఒకసారి కూడా కొట్టలేదు.
ఒకసారి కూడా.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్.
ఎప్పుడైనా మీ డాడీని సరదాగా ఇలాగ అన్నావా?
అన్నాను.
సరే, మీతో ఫోటో తీసుకుంటాను.
మీకు ఎంతమంది పిల్లలు?
ఒకటే పాప.
ఒకటే పాప.
పాప బాబు.
బాబు.
సరే, రేపు మీ ఫ్యూచర్ లో ఎలాంటి అల్లుడు రావాలి? నెలకి ఎంత సంపాదించే అల్లుడు రావాలి?
అసలు సంపాదించొద్దండి, సంపాదించనోడు కావాలి.
ఏ ఎందుకు
సంపాదించినోడా? అలాంటి వాడికి సమాజంలో విలువ ఉండదు కదా.
వాడికి అన్ని తెలుస్తాయి ఎలా సంపాదించాలని. సంపాదించిన వాడికి
సంపాదించిన వాడికి ఎలా సంపాదించాలి,
వాడికి ఎలా సంపాదించాలో తెలుస్తుంది.
Is it true Bhavani?
Uncle, ఇప్పుడు అబ్బాయికి నెలకు 10,000, కానీ బుద్ధి మంచిది, అప్పుడు ఇచ్చి చేస్తారా?
మీరు ఎలా చెప్తారు మీటర్ ఉందా దానికి?
మరి మీరు చాలా మంది అరేంజ్ మ్యారేజ్లు చేస్తారు కదా పేరెంట్స్.
అది కాదు మేడం, ఇప్పుడు అది మోల్డింగ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది క్యారెక్టర్స్ కానీ ఏది కానీ. లైఫ్ ఎవరు చెప్పలేదు, ఎవరిది ఎక్కడ ఉంటుందో తెలియదు.
ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అంటారా?
ఇలా ఉన్నాడు బాగా డబ్బులు ఉన్నాయి అది ఇది చేస్తే వాడు పనికి మాలినోడు తయారు.
In my service of 25 years, I have met a lot of people like you, and I know what to do with them.
ఇప్పుడు మీకే బాగా డబ్బులు ఉన్నాయి అనుకో మీ నాన్న దగ్గర, నువ్వు యాంకర్ చేయవు.
ఎలా ఖర్చు పెట్టాలి చూస్తావు.
యాక్చువల్గా ఎవరైనా వయసు వచ్చాక కష్టపడాలి కాబట్టి కష్టపడతారు కదా అందరూ.
నీకు ఒక డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవ్వరు ఖర్చు పెట్టరండి. ఖర్చు సంపాదించాలని ఉండదు, ఖర్చు పెట్టడమే తెలుసాలి.
అంటే అది రే రామ్.
ఇప్పుడు మీరు ఇండైరెక్ట్ గా ఏమన్నారు? కోటీశ్వరుడు కావాలన్నారా? అంటే ఖర్చు పెట్టకుండా ఇంట్లో పెట్టకుండా ఇంట్లో
కోటేశ్వరుడు వద్దు, కోటేశ్వరుడు పనికి మాలినోడు వద్దు, కోటేశ్వరుడు పనికి మాలినోడు చెప్తున్నా కదా, కోటేశ్వరుడు పనికి మాలినోడు అవుతాడు. వాడు ఏం దేనికి పనికిరాడు.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఒంటరిగా పుట్టావు, ఒంటరిగా పోతావు.
వాడికి జనరల్ నాలెడ్జ్ ఉండదు, ఏది ఉండదు.
రేపు మీరు తెచ్చిన సంబంధాలు ఏమి మీ అమ్మాయి వద్దంటుంది, డాడీ నాకేం వద్దు డాడీ అంటే అప్పుడు ఏం చెప్తారు?
ఏది?
కొడతారా? తిడతారా?
ఏం కొట్టరు, నీ ఇష్టం అని వదిలేస్తాం అంతే. ఇంకా
ఇలాగే అంటారు లేండి ఫస్ట్ లో ఏముంది, ఇలాగే అంటారు. Okay, thank you, thank you so much.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me. Thank you.